పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తుల్లో వాలంటీర్ల ప్రమేయం లేకుండా చూడాలి, ఈసీకి అచ్చెన్నాయుడు లేఖ. వృద్ధులు, దివ్యాంగులు పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తుల్లో వాలంటీర్ల ప్రమేయం లేకుండా సీఈఓ, డీఈఓ, ఆర్ఓలకు ఆదేశాలు ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కోరారు. వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలనే నిబంధన ఉంది, కానీ పార్టీ నాయకులు యథేచ్ఛగా ఉల్లంఘిస్తున్నారని అన్నారు. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘానికి ఆయన లేఖ రాశారు. ఎన్నికల్లో వాలంటీర్ల ద్వారా పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారని అధికార పార్టీ చూస్తుందని, అందులో భాగంగానే వారిని సత్కరించడానికి జగన్ ప్రభుత్వం అంటే దాదాపు మూడు వందల తొంభై రెండు కోట్లు వెచ్చిస్తుందని, వాలంటీర్లకు వందనం పేరుతో వారం రోజుల పాటు నియోజకవర్గ స్థాయిలో వైకాపా ఎమ్మెల్యేలు నగదు బహుమతులు అందజేస్తున్నారన్నారు. ఇందులో భాగంగానే ఈ నెల పదిహేనున సీఎం జగన్ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారన్నారు. శ్రీకాకుళం జిల్లా గార మండలం అప్పోలో మంత్రి ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో వాలంటీర్లు యూత్ ఏజెంట్లుగా కూర్చోవాల్సి వస్తుందని, ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయాలని, వృద్ధులు, దివ్యాంగులకు పోస్టల్ బ్యాలెట్లు దరఖాస్తు చేసేందుకు సహకరించాలని సూచించారు. ఇలాంటి చర్యలు ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించడమే అని ఆ అంశాలపై దృష్టి పెట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాలంటీర్లపై ఈ ప్రతిపక్షమైన అచ్చెన్నాయుడు గారు అయితే సంచలన లెటర్ అయితే ఈసీకి రాయడం జరిగిందనమాట. సో ఈ విధంగా వాలంటీర్లు అన్ని విష అన్ని విధుల నుంచి కూడా పక్కన పెట్టాలని చెప్పేసి ఈయనైతే కోరారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.